Hi బొమ్మది, నేను మీ Kakinada Pilla ని. సో ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో వన్ ఆఫ్ the strong contestant గా అడుగుపెట్టిన ప్రియాంక గారు, అలాగే ఇప్పుడు టాప్ ఫైనలిస్ట్ గా కూడా అయ్యారు. సో ప్రియాంక గారి గురించి కొన్ని విషయాలు అయితే ఆయన ఫియాన్సీ గారు అన్న శివగారితో ఉన్నారు. ఈ మాట
బెస్ట్ ఫ్రెండ్ ఫియాన్సీగా
సార్ చెప్పేశారు కదా సార్ షోలోనే,
అంటే షోలో ఏం చెప్పలేదే షోలో.
పెళ్లి చేసుకుందామా అంటే నువ్వు బయటకు వచ్చాక చేసుకుందాం.
అంటే అది బయటకు వచ్చా, ఎస్, బయటకు వచ్చాక చేసుకుందామని అనుకున్నాం అంతే.
ఇంతకన్నా క్లూ ఏముంది సార్? సరే, ఓకే.
యా
సో శివ గారితో ఉన్నాము. శివ గారిని కొంచెం ఇబ్బందికరమైన విషయాలు కూడా అడుగుదాము. అలాగే లైఫ్ లో ఏంటి, ఎలాగ అసలు ప్రియాంక గారు, మన ప్రియాంక గారు ఎలా పరిచయం అయ్యారో ఇవన్నీ కూడా తెలుసుకుందాం.
అడగండి.
హాయ్ శివ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, హాయ్. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు.
Thank you.
Priyanka గారు వచ్చిన తర్వాత ఎవరన్నా నెతుకుతారేమో, హ్యాండ్సమ్ అని చెప్పాను కదా మీకోసం.
ఎందుకు? లేదు లేదు, she's like, she'll be happy, she'll be happy.
Okay okay sir, Priyanka గారికి మీకు పరిచయం ఎలా ఏర్పడింది?
యాక్చువల్లీ ప్రియాంకకి నాకు ఎలా పరిచయం అయిందనేది యాక్చువల్లీ మీకే తెలియదేమో, అందరికి తెలుసు.
నాకు తెలియదు సార్. అంటే యాక్చువల్లీ మీరు సీరియల్ చేశారు, కానీ మీ నోటితో వింటే వినసంపూర్ణంగా ఉంటుంది కదా అది.
మౌనరాగం వల్ల. ఓ, వీణ సంపూర్ణంగా వింటుంది. ఓకే, ఏం లేదు మేడం, మౌనరాగం సీరియల్లోనే మనం పరిచయం అయ్యాము. యాక్చువల్లీ నేను ఎలా అంటే I'm introvert fellow, నేను ఎక్కువగా ఎవరితో మాట్లాడను, నా వర్క్ ఏంటి అది చూసుకొని నేను వచ్చేవాడిని ఎప్పుడు.
ఓకే
బట్ ఆఫ్టర్ అంటే నేను ప్రియాంక గారితో కూడా మౌనరాగం సీరియల్ మనం ఒక 2-2.5 years చేసాము. దాదాపు ఒక 668 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసాము మేము, అంటే సరిగ్గా తెలియదు.
ఓకే
బట్ 2.5 years, 2 years దాకా నేను మాట్లాడలేదు ప్రియాంక గారితో అస్సలు.
ఓకే.
మీకు తెలుసా, ప్రియాంక గారు నా మీద కంప్లైంట్ కూడా చేశారు, ఇది ఎక్కడ చెప్పలేదు నేను.
ఏమని?
ఏంటి హీరో అంటే కొంచెం మాట్లాడితే మన అంటే సీన్స్ ఏమన్నీ మనం మాట్లాడుకుంటే బాగా వస్తే, అతను ఏం మాట్లాడు, సీను అనే సీన్ ఉందని నేను పిలిస్తే అప్పుడు వస్తాడు, యాక్షన్ చెప్తే మాట్లాడుతాడు, డైలాగ్ చెప్తాడు, వెళ్ళిపోతాడు.
పండు.
ఇలాగే మన ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, ఈవెన్ మన ఛానల్కి కూడా కంప్లైంట్ చేసింది ప్రియాంక, తెలుసా?
ఓకే ఓకే
హీరో ఏం మాట్లాడలేదు నాతో. ఈవెన్ నాకు మా ఛానల్ నుంచి ఒక మెసేజ్ కూడా వచ్చింది, ఏంటి శివ అంత బ్యూటిఫుల్ అమ్మాయిని హీరోయిన్ గా పెట్టాము, ఏం మాట్లాడవేంటి?
ఓకే.
యా, ఇలా కూడా నాకు ఛానల్ నుంచి కమెంట్ వచ్చింది. సో తర్వాత కొంచెం ప్రియాంక గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఫ్రెండ్షిప్ అయింది ప్రియాంక గారితో.
ఫ్రెండ్షిప్ కాస్త
ఫ్రెండ్షిప్ కాస్త అంటే ఇంకా వెళ్ళలేదు కదా, ఇంకా అవ్వలేదు కదా.
మ్యారేజ్ వరకు వెళ్ళిందా సార్? త్వరలో అయిపోతుందేమో అనుకుంటున్నాను నేను. సో ప్రపోజ్ చేసుకున్నారా సార్ మీరు? చెప్పండి సార్ జరా.
ప్రపోజ్ యా చేసుకున్నాము, బట్ ఫస్ట్ ప్రపోజ్ ప్రియాంక చేసింది, నేను కాదు.
ఎప్పుడు అబ్బాయిలు ఏం అడిగినా సరే ఫస్ట్ ఆమెనే ప్రపోజ్ చేశారని చెప్తారు.
బట్ ప్రియాంక గారు బయటకు వచ్చాక మీరు ప్రియాంక గారిని అడగండి ఎవరు ప్రపోజ్ చేశారని.
ఓకే.
ఫస్ట్ ప్రియాంక గారే propose me. I told her, Pari, నేను పరి అనేవాడిని కాదు ఫస్ట్. ప్రియాంక గారు, Priyanka give me some time, కొంచెం ఇది కొంచెం అలాగే మాట్లాడదాం.
ఎన్ని రోజులు తీసుకున్నారు?
ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత.
మా ప్రియాంక గారు మీకు ప్రపోజ్ చేస్తే 2 వీక్స్ తర్వాత చెప్పారా?
See, love is a very important thing in the life. ఏదో ఒక అమ్మాయిని ఇప్పుడు లవ్ చేసి రేపు గుడ్ బై చెప్పడం అది నా that is not my character. Love అనేది లైఫ్ లాంగ్ ఉండాలి. అండ్ ఒక అమ్మాయిని లవ్ చేస్తే లైక్ ట్రూ లవ్, గట్టిగా లవ్ చేయాలి. There is boundaries ఉండకూడదు లవ్లో. సో కొంచెం టైం తీసుకున్నాను ప్రియాంక గారిని అర్థం చేసుకొని. And definitely when Priyanka came into my life and when I came into her life, we both changed a lot.
Okay.
Even Priyanka changed herself a lot for me. And నా కోసం, సారీ, ప్రియాంక గారి కోసం నేను కూడా చాలా మారాను. అది ప్రియాంక గారిని అడగండి మీరు వచ్చాక.
ఓకే.
బట్
ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ మీలో?
యా 3 years. ఇది Count చేయకూడదు మనం, బట్ 3 years, 3.5 years అయింది ఇప్పుడు.
3 years. Okay, thank you so much అండి అడిగిన వెంటనే. సో మీరు ఎప్పుడు ఇంట్లో చెప్పారు మ్యారేజ్? ఇంట్రడ్యూస్ చేశారా ప్రియాంక గారికి?
ఆహా, లైక్ ప్రియాంక ఇప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకున్నారు, మేము ఎప్పుడూ చెప్పలేదు.
చెప్పలే.
We are just good friends అనే చెప్పాం మేము ఇప్పటిదాకా.
ఓకే.
అంటే మొన్న బిగ్ బాస్ లో ప్రియాంక గారు క్లారిటీ ఇచ్చేసారు, పెళ్లి చేసుకుందామా పెళ్లి చేసుకుందామా అని.
ఎస్, అప్పటి వరకు ఫ్రెండ్స్ అనే తెలుసు.
అప్పుడు దాకా అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉంటున్నారు అండ్ కలిసి వర్క్ చేస్తున్నారు, ఇంత క్లోజ్ గా ఉన్నారంటే డెఫినెట్లీ ఇప్పుడు మీకైనా ఇప్పుడు నెక్స్ట్ మీ కూతురు లేకపోతే కొడుకు ఎవరైనా అమ్మాయితో ఇలా ఫ్రెండ్లీగా ఉంటే మీకు అర్థమైపోద్ది, ఎవరు modern woman.
అర్థమైంది.
Yeah, so అలాగే మా ఇంట్లో కూడా అర్థం చేసుకున్నారు.
Yes yes.
బట్ వాళ్ళు కూడా ఎప్పుడు అడగలా, శివ ఏది ఏదో జరుగుతుంది అలా ఎప్పుడు అడగలా. బట్ మొన్న బిగ్ బాస్ ప్రియాంక గారు రివీల్ చేశారు. నేను ఇంట్లో వెళ్ళి మా అమ్మ పక్కన కూర్చొని చూస్తున్నాను, మా అమ్మ నన్ను
ఇంత జరిగింది నాకు ఒక్కసారి కూడా తెలియదు.
ఇలా ఇలా లుక్ ఇలాలే, బట్ ఏం అడగలా. But I was very like బా ఏదైనా అడుగుతుందేమో మా అమ్మ అని.
okay.
బట్ ఇప్పటిదాకా ఏం చెప్పలేదు. ప్రియాంక గారు బయటకు వచ్చాక ఫస్ట్ అంటే మనం పెళ్లి చేసుకోవాలంటే it's a very big responsibility in life. So first మనము మంచిగా సంపాదించాలి అండ్ మంచిగా సెటిల్ అవ్వాలి అనేది మాకు కూడా ఉంటుంది అండ్ ప్రియాంక గారు కూడా ఉంది.
ఎస్.
అందుకే మనము యాక్చువల్లీ దీనికంటే ముందు కూడా చాలాసారి మనం అనుకున్నాం, ప్రియాంక గారు అయితే ఆవిడ ఫ్రెండ్స్ పెళ్లి ఎప్పుడెప్పుడు ఫిక్స్ అయ్యి ఫోన్ వస్తుందో, షూ ఇలా షూ పెళ్లి చేసుకుందామా.
ఒక వీడియో కూడా వైరల్ అయింది సార్, మీరు ఏదో చూస్తుంటే ప్రియాంక గారు ఆటోమేటిక్ గా దండ తెచ్చి మీకు వేస్తుంటే మీరు అల్లిపోయారు కదా ఒక్కసారిగా.
అది యాక్చువల్లీ అమర్దీప్ గారు అండ్ తేజస్విని మేడం ఎంగేజ్మెంట్ లో అది వాళ్ళకి మనం దండాలు ఇవ్వడానికి వెళ్తున్నాము. అప్పుడు ప్రియాంక గారు తీసి నా మెడలో వేయాలి.
మీరు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు కదా.
ఆ షాక్, ఏంటిది ఏం జరుగుతుంది అని.
సో మొత్తానికి ఆ వీడియో కూడా వైరల్. మీరు ఏమని పిలుస్తారు ప్రియాంక గారిని ముద్దుగా?
పరి అని పిలుస్తాను.
పరి.
యా, పరి అంటే ఏంజల్.
అర్థం ఏంటి సార్? వావ్.
యా, She's a angel to me definitely.
మిమ్మల్ని ఏమని?
ఆవిడ యాక్చువల్లీ శివ్ అని పిలుస్తుంది, Shiv Shiv. But I don't like Shiv అని పిలవడం. అంటే నాకు శివ కుమార్, శివ్ అంటే అర్థం వేరే, శివ కుమార్ అంటే అర్థం వేరే. శివ కుమార్ అంటే son of Lord Shiva, Kumara means son, Shiva, Shiva Kumar, Shiv అంటే Lord Shiva.
Yes
So I'm a son of Lord Shiva కాబట్టి శివ కుమార్ అని పిలువని చెప్తాను నేను.
yes. Okay Shivakumar గారు, నాకు తెలియక శివ గారు అన్నాను.
But <laughs>
ఓకే శివకుమార్ గారు, సో house లోకి ప్రియాంక గారు వెళ్ళారు, ఎలా అనిపించింది మీకు?
okay, Bigg Boss is a very big opportunity. ఇప్పుడు మీరు కూడా ముందు చెప్పారు శివ గారు, నేను కూడా నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్ వెళ్ళాలని అనుకుంటున్నానని. వెళ్ళండి, it's a very good opportunity in especially artist life. ఒక మనిషి జీవితంలో బిగ్ బాస్ అనేది ఒక పెద్ద ఆపర్చునిటీ. సడన్ గా చాలా నేమ్ అండ్ ఫేమ్ వచ్చేస్తుంది బిగ్ బాస్ లో. అండ్ ప్రియాంక గారికి ఆల్రెడీ నేమ్ అండ్ ఫేమ్ ఉంది, Already మన తెలుగు ఆడియన్స్ కి ఆవిడ పరిచయం కాబట్టి ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది పెరిగింది.
Yes.
And she's a genuine candidate madam. Actually నేను ఎప్పుడు ప్రియాంక గారు బిగ్ బాస్ వెళ్లే ముందు నేను ఒక మాట చెప్పాను అందరికీ, ప్రియాంక గారు is a perfect candidate for Bigg Boss. ఎందుకంటే Bigg Boss is all about a good character, ఒక మంచి person will win the show.
Yeah.
So Priyanka గారు is a very good person and she deserve the title.
So House లోకి వెళ్ళే ముందు మీకు చెప్పారా, అంటే వెళ్ళాలనుకుంటున్నాను, ఆఫర్ వచ్చింది ఇట్లా అని అడిగారా మిమ్మల్ని?
ఏంటి యాక్చువల్లీ ఆ ఆఫర్ వచ్చినప్పుడు we were on the, మేము ఎక్కడో బయటికి వెళ్ళాము. She was sitting beside me only.
Okay.
ఆవిడకి కాల్ వచ్చింది. యాక్చువల్లీ దానికంటే ముందు రోజున జానకి కలగనలేదు సీరియల్ అయిపోయిందని న్యూస్ వచ్చిన తర్వాత she called the channel.
Okay.
Sir ఇప్పుడు అంటే ఛానల్లో రూల్ ఏంటంటే ఒక స్టార్ మా ఛానల్లో ఒక ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత first we have to inform them and take the next project, అలా ఉంటుంది.
Okay.
సో అప్పుడు కాల్ చేసి మాట్లాడినప్పుడు అప్పుడు ప్రియాంక గారికి చెప్పారు, మిమ్మల్ని బిగ్ బాస్లోకి పంపించాలని అనుకుంటున్నామండి, so just give us some time, will inform you అని చెప్పారు. సో కొద్ది రోజుల తర్వాత when the call, అంటే వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మీరు కన్ఫర్మ్ అండి అన్నప్పుడు she was just sitting beside me and she asked me, but she like అంటే బిగ్ బాస్ ఇప్పుడు అవసరమా, అంటే ఇప్పుడు వెళ్ళడం అవసరమా, అంటే కొంచెం ఇంకా కొద్ది టైం తీసుకొని వెళ్ళొచ్చు కదా అని she asked me.
Yeah. Okay.
But ఏంటంటే Bigg Boss is good opportunity చెప్పాను. సో నువ్వు వెళ్ళు and you are perfect candidate, Bigg Boss is all about a character, నీలాంటి ఒక మంచి పర్సన్ డెఫినెట్లీ బిగ్ బాస్ లోకి సూట్ అవుతారు అండ్ జనాలు కూడా నిన్ను ప్రేమిస్తారు, సో you go అని చెప్పాను.
Yes yes
అండ్ she also took, చాలా ఆలోచించి ఆ డెసిజన్ తీసుకుంది అండ్ డెఫినెట్లీ అది వర్కౌట్ అయింది. She in top 6 now, definitely top 5 కూడా వెళుతుంది అండ్ టాప్ 3లోకి వెళుతుంది అండ్ bigg boss 7 టైటిల్ కూడా విన్ అవుతుందని నమ్ముతున్నాను నేను.
yes. 5K.
చూద్దాం.
Okay Shivakumar గారు, సో ప్రియాంక గారి హౌస్లోకి వెళ్ళింది ప్లస్ అయిందా మైనస్ అయిందా?
ప్లస్ అయింది, మైనస్ ఎక్కడ అవ్వలేదు.
Okay.
Actually కొంతమంది అనుకుంటున్నారు, మొన్న నేను రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చినప్పుడు వాడు అడిగారు, మైనస్ ప్రియాంక గారు అని ఒకే ఒక పర్సన్ని తీసుకుని ఎప్పుడు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు ఆడియన్స్?
Yeah.
No, never. Priyanka గారు అలా, ప్రియాంక గారు అలా, అదేదో బ్యాచ్ అని క్రియేట్ చేసి ఆ బ్యాచ్ పైన ఒక నెగటివిటీ వస్తుంది. కానీ ప్రియాంక గారు she's giving 100% in task. ఇప్పుడు ఒక ఐదుగురు అబ్బాయిలతో ఒకే అమ్మాయి మిగిలిందంటే మీరే ఆలోచించండి ఆవిడ ఎంత స్ట్రాంగ్ అనేది. ఎంతో మంది అబ్బాయిలు కూడా మంచి మంచి, గౌతమ్ గారు, సందీప్ సార్ ఎంత స్ట్రాంగ్, బోలే గారు, వీడంతా స్ట్రాంగ్ కదా, వాళ్ళు వెళ్ళిపోయారు.
Yes yes yes
బట్ ప్రియాంక గారు is the only girl deserve, అంటే జెన్యున్ గా ఆడియన్స్ ఓటింగ్ వల్ల she's inside there.
yes. Okay. So house group రాజకీయాలు జరుగుతున్నాయని అనిపించిందా మీకు?
Star Maa batch గ్రూప్ రాజకీయాలు, సి బిగ్ బాస్ హౌస్లోకి మీరు వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు, ఆడియన్స్ వెళ్ళలేదు.
Yes
big boss హౌస్లో కొన్ని సిచ్యువేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, బట్ బయట టీవీ పైన చూపించేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, when I went inside అక్కడ నేను కొన్ని డిఫరెంట్గా, అంటే నేను అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరే, బయట ఇక్కడ చూపించిన situation was completely different.
yes.
Okay, so TV పైన ఎలా చూపిస్తారో అలాగే జరిగి ఉండదు, అక్కడ కొన్ని వేరే సిచ్యువేషన్ జరిగి ఉంటుంది. బట్ అది టీవీలో సరిగ్గా చూపించారు, కంప్లీట్గా చూపించారు, కట్ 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 చేసి చూపిస్తారు.
Yes.
So అలా జరగడం వల్ల గ్రూపిజం అని అనిపించిందేమో. బట్ చూడండి మేడం, 14 వీక్స్ అయిపోయింది.
Yes.
It's already Monday, ఈ రోజు మండే, ట్యూస్డే, జస్ట్ ఒక 5 డేస్లో బిగ్ బాస్ కూడా అయిపోతుంది.
కంప్లీట్ అవబోతుంది.
ప్రియాంక గారు ఎప్పుడైనా చెప్పారా లైక్ నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నాను, నేను వీళ్ళిద్దరికే సపోర్ట్ చేస్తాను, వీళ్ళిద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు తప్ప నాకు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు అని ఎప్పుడైనా చెప్పారా?
లేదు. కానీ ఏదైతే ఒక టాస్క్ జరిగినప్పుడు ప్రియాంక గారు శోభని వాష్రూమ్ లోకి వెళ్ళొద్దు, ఎవరిని పంపిద్దామని అన్నారు.
యా, సి ఇప్పుడు శివాజీ గారు కూడా వచ్చినప్పుడు ఏదైనా టాస్క్ ఉన్నప్పుడు ఆయనకి ఫేవరబుల్గా ఉన్న పర్సన్ని ఆయన సెలెక్ట్ చేస్తారా లేదా?
అది మరి
చేస్తారు కదా.
yes.
అప్పుడు కూడా ప్రియాంక గారు ఇప్పుడు ఒక టాస్క్ ఆడాలంటే ఆవిడికి ఎవరు ఫేవరబుల్గా ఉంటారో ఆవిడనే వాళ్ళనే సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరికి ప్రియాంక గారి కొన్ని జరిగినాయి ఆ Situations, దానివల్ల ప్రియాంక గారికి అక్కడ అనిపించిందేమో ఎవరిని మనం బయట తీస్తే టాస్క్లో మనకి హెల్ప్ఫుల్గా ఉంటుందని ఎవరికి అలా చెప్పి శోభాకి ఇలా చెప్పి ఉండొచ్చు.
Yes. ఓకే.
సి ఇలా కూడా జరిగి ఉండొచ్చు కదా, we don't know.
Okay. So Priyanka గారిది లోపలికి వచ్చిన తర్వాత ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఏదైతే ప్రియాంక గారి చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, ఇదంతా కూడా సింపతి కోసమే, ఓట్ల కోసమే అని కొంతమంది కామెంట్స్ చేశారు ఆ వీడియో కిందనే.
Yes,
సో నిజంగానే ప్రియాంక గారు వారి ప్యూర్ ఫ్యామిలీయా సార్?
ఆ వీడియో మీరు వెళ్ళి చూడండి.
చూసాను, నేను చూసాను సార్.
అది ఎప్పుడు రిలీజ్ అయింది? It was released in July.
కానీ ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నారు కావాలని.
అది ఇప్పుడు ట్రెండ్ చేస్తే అది మా తప్పు కాదు కదా.
ఎస్,
అది ఇప్పుడు ట్రెండ్, జనాలు ఇప్పుడు చూస్తున్నారు అది. బట్ మనం రిలీజ్ చేసిన జూలైలో, అప్పుడు మనకు తెలియదు కూడా Bigg Boss. See, I'm not a big fan of Bigg Boss, even not Priyanka గారు ఆల్సో.
okay,
ఎప్పుడు చూడలేదు ఆవిడ. ఆవిడ చిన్నప్పుడు ఉన్నప్పుడు ఎప్పుడు బిగ్ బాస్ హిందీలో చూసేది, కానీ తెలుగులో ఆవిడ ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
సో మనకి బిగ్ బాస్ సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది అండ్ ప్రియాంక గారు అక్కడ లోపల వెళుతున్నారు అని మనకు తెలియదు కదా అప్పుడు.
ఓకే
మనము జస్ట్ ఒక లాగ్స్ కోసం లాగ్ చేయాలి. అండ్ ప్రియాంక మనం ముంబైకి ఒక పని మీద వెళ్ళినప్పుడు అప్పుడు మాకు అనిపించింది ప్రియాంక గారు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉండేది. ఇప్పుడు కూడా ప్రియాంక గారు ఫాదర్ తమ్ముడు అక్కడే ఉంటారండి. If you want I give the address.
okay, ఇప్పుడున్న ఇంటి దగ్గరే.
ఇప్పుడు ఉన్న ఇంట్లోనే వాళ్ళ తమ్ముడు, ప్రియాంక గారు నాన్న తమ్ముడు అక్కడే ఉంటారు.
ఓకే,
రోజుకి ఒక 500 400 కోసం పని కూడా చేస్తారు.
బో
సి, అది సింపతి కోసం. అలా అయితే మనం ఇప్పుడు ఆ వీడియో రిలీజ్ చేయాల్సింది. అప్పుడు మనకు తెలియదు మేడం బిగ్ బాస్ వెళుతుందని. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుందంటే అది మా తప్పు కాదు కదా.
ఓకే ఓకే
It's not Priyanka గారు mistake.
okay. So అంటే జనాలకి తెలియజేయాలి కదా అని అడిగాను అంతే question.
Yeah, no, that's good thing actually.
Okay, సో శివాజీ అన్న గేమ్ ఎలా అనిపించింది మీకు?
ఎందుకంటే శోభా గారు ఆల్రెడీ అక్కడ ఇప్పుడు టాప్ 6లో ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరి గేమ్ బాగానే ఉంది కాబట్టి వాళ్ళు టాప్ 6లో ఉన్నారు. శోభా గారు, సారీ శివాజీ గారు, పల్లవి ప్రశాంత్ గారు, ప్రియాంక గారు, మన అర్జున్ గారు, ప్రిన్స్ యావర్ గారు, అమర్దీప్ గారు, వీళ్ళందరి గేమ్ బాగుంది, జనాలకి నచ్చుతుంది కాబట్టి టాప్ 6లో ఉన్నారు.
మీకైతే అమర్ గారి గేమ్ నచ్చిందా సార్?
నాకు అందరి గేమ్ నచ్చింది. నేను ఓన్లీ పర్టికులర్ వీల్ గేమ్ అని నేను చెప్పట్లా.
అంటే అమర్ చాలా గేమ్స్ లో ఫౌల్ గేమ్ ఆడారు, చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ ఆడారు.
సి, ఆ విషయంలో నాకు ఆ విషయంలో నేను I'm really big fan of Priyanka గారు అండ్ అర్జున్ సార్.
ఓకే,
వీళ్ళిద్దరు, ప్రియాంక గారు అయినా సరే ఒక ఇప్పుడు చూడండి గ్రూప్ గ్రూప్ గేమ్ అన్నారు మీరు.
ఎస్,
శోభా గారు, అమర్దీప్ గారు, ప్రియాంక గారు గ్రూప్ అంటున్నారు మీరు. శోభా గారు ఓకే, జనాలని అదే జనాలకే చెప్తున్నా, ఎప్పుడైనా ఇప్పుడు దాకా టాస్క్ లో శోభా గారు ఓన్లీ ప్రియాంక గారికి సపోర్ట్ చేశారా?
నేను అనట్లేదు సార్, జనాలు అంటే. ఓకే,
లేదు. I think మొన్న క్యాప్టెన్సీ అయినా సరే, లేకపోతే టికెట్ టు ఫినాల్ అయినా సరే, శోభా గారు ఓన్లీ అమర్దీప్ కే.
అమర్కి
అండ్ మొన్న బయటికి వస్తున్నప్పుడు కూడా ప్రియాంక నువ్వు కప్పు గెలవాలి అని చెప్పలేదు, ఆల్ the best అని చెప్పింది అంతే.
కాయిన్స్.
అమర్ నువ్వు కప్పు గెలవాలరా, నేను నీకే సపోర్ట్ చేస్తానని చెప్పి బయటకు వచ్చింది. అలా ఉన్నప్పుడు గ్రూప్ గేమ్ ఎక్కడ? బయటికి వచ్చాక అది ఏదో బజ్ అని జరుగుతుంది కదా, అక్కడ కూడా అమర్దీప్ ఎప్పుడు బ్యాక్ బిచ్చింగ్ అని తెలిసిందో అప్పుడు ఆవిడికి ప్రియాంక గారి మీద కొంచెం ప్రేమ వచ్చి I love Priyanka అని హగ్ చేసింది.
ఎస్,
నాకైతే అక్కడ గ్రూప్ గేమ్, ఎస్పెషల్లీ ప్రియాంక గారు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఎక్కడ నాకు అనిపించలేదు ఇప్పటిదాకా. మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి ప్లీజ్.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే అబ్బాయిలకి అందరికీ కూడా ధీటుగా వెళ్ళి చాలా టాస్క్లో సెకండ్ పొజిషన్కి వచ్చి చివర్లో ఒకే ఒక్క టాస్క్ ఒకే ఒక్క పొజిషన్కి వచ్చినప్పుడు ఎండ్ అయిపోయేది.
Yeah,
సో అప్పుడు ఆ ప్రియాంక గారి ఆట చూసి మీకు ఏమనిపించేది?
see, she never give up.
చాలా మంది ఇప్పుడు మేడం ప్రియాంక గారు ఎలా చాలా సెన్సిటివ్.
చాలా మంది అమ్మాయిలు కూడా వెళ్ళారు.
ఆవిడ ఎలాంటి పర్సన్ అంటే ఒక చిన్న సెన్సిటివ్ విషయంలో కూడా ఏడ్చేది. ప్రతిరోజు ఏడుస్తుంది ఆవిడ ఇంట్లో, నిజంగా ప్రతిరోజు ఏడుస్తుంది.
ఓకే,
అక్కడ ఒక అబ్బాయి ఏడ్చాడు గట్టిగా, బట్ ప్రియాంక గారు ఒక అమ్మాయి అయ్యి ఎన్నిసారి ఓడిపోయినా సరే, ఎన్నిసారి she never became ఏంటి ఒక హౌస్ మెంబర్ అవ్వలేదు ఆవిడ, హౌస్ మేట్ అవ్వలేదు ఆవిడ.
అవ్వలేదు
ఫైనలీ క్యాప్టెన్సీ టాస్క్ వచ్చే వరకు హౌస్ మేట్ ఆ టాస్క్ ఏముందో ఎప్పుడు హౌస్ మేట్ అవ్వలా. But she gave her best and she never cried. Please అది చూడండి.
ఇప్పుడు.
ఒక అమ్మాయి నిజంగా I'm really surprise. నేను బయటికి వచ్చాక దేవుడా దండం పెడతా నేను ఆవిడకి నిజంగా. She's really great. I'm feeling very proud about her.
So మొత్తానికి అయితే మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటున్నారు సార్?
See, అలాంటి విషయాలు ఏమైనా ఫైనలైజ్ అయితే, అంటే మనం ఏమైనా అనుకుంటే ముందుగా మేము మీకే చెప్తామండి.
ముందుగా చెప్తారుగా.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేపించాము. డెఫినెట్లీ ఫస్ట్ వీడియో తీసి యూట్యూబ్లో పెడతాము. అండ్ డెఫినెట్లీ మనం అనుకున్నప్పుడు ఇన్స్టాగ్రామ్ లైవ్ కానీ అలాగా వచ్చి డెఫినెట్లీ మీకే ఫస్ట్ చెప్తాము.
అర్జున్ ఆట ఎలా అనిపించింది సార్ మీకు? వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అడుగు పెట్టాడు.
అదే మెయిన్ ఆయనకి మైనస్ ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ. అర్జున్ గారిని నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను.
ఓకే,
ఇలాంటి టాస్క్లు ఆయన మనం ఈవెంట్లు కూడా చాలా ఆడాము. ఆయన ఎప్పుడు నిజంగా నిజంగా చెప్తున్నాను, ఆ టికెట్ టు ఫినాలే ఆయన గెలిచినప్పుడు I was really happy. Well deserved candidate ఆయన. మీరే చూసారు, మీరందరూ చూసారు. అమర్దీప్ కానీ శోభ కానీ పాయింట్స్ కోసం అడిగారు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు. అప్పుడు ప్రియాంక గారు ఓకే అని కన్విన్స్ అయ్యి గౌతమ్తో ఆయన పాయింట్స్ అమర్దీప్ గారికి ఇప్పించారు. బట్ అర్జున్ గారు ఎప్పుడు వెళ్ళి అడగలేదు. నిజంగా he never ask.
Yes.
ఎంత నీట్గా ఆడారంటే, అదే అంటారు కదా, డిజర్వ్ ఉన్న వాళ్ళే గెలుస్తారు. He was deserved candidate for ticket to finale, అందుకే గెలిచారు. I was really happy for Arjun sir.
So ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, టాప్ ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారు?
ప్రియాంక గారు
ఎస్, అది నాకు తెలుసు.
please, definitely she's a deserved candidate. And ఆవిడ నిజంగా మంచి పర్సన్ అండి. ఏదో ఆ కొన్ని కొన్ని విషయం వల్ల ఇప్పుడు there are some set of audience. ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు నేను మీకు ఏమైనా అంటే అప్పుడు డెఫినెట్లీ నా వల్ల నాకు నెగటివిటీ వస్తుంది. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు నా కోసం ఏదో ఒక నెగటివిటీ పెట్టే పెడతారు. అలాగా అక్కడ జరిగిందండి, అంతే. ప్రియాంక గారిని మీరు నీట్గా అబ్జర్వ్ చేయండి. She's a genuine candidate, well deserved person, very good character. Please ఆవిడకి సపోర్ట్ చేయండి, ఓట్ చేయండి అండ్ బిగ్ బాస్ సీజన్ 7 గెలిపించండి.
ఓకే, ప్రియాంక గారు కాకుండా అదర్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎవరు అనిపిస్తుంది? మీరు బయట నుండి అన్ని చూసారు కదా
యా, నాకైతే ఎవరు అనిపించట్లేదు, ప్రియాంక గారు తప్ప నాకు ఎవరు అనిపించట్లేదు.
శివకుమార్ గారు, అసలు మీతో మాట్లాడటం చాలా కష్టం సార్, ఎందుకంటే కనుక ప్రతి దానికి క్లారిటీగా ప్రిపేర్ అయ్యి ఉన్నారు బయట.
ఆహా, నేను క్లారిటీగా ప్రిపేర్ అవ్వలేదు, నేను క్లారిటీతోనే ఉంటా ఎప్పుడు. నాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
మీరు ఎక్స్పెక్ట్ చేసారా హౌస్లోకి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు ప్రియాంక గారు వంట చేస్తూనే ఉన్నారు, స్టార్టింగ్ వెళ్ళిన కాడ నుంచి ఇప్పుడు వరకు కూడా?
Yeah, see, your a mother, your a wife.
Yes,
వంట చేయడం ఎంత కష్టం అనేది మీకు తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరమే లేదు.
అవునవును.
బయట ఉన్నప్పుడు ఇప్పుడు మీరు మా ఇల్లు చూసారు, మా ఇంట్లో మేడ్ ఉంది Lalithamma. She actually very famous Lalithamma.
Priyanka గారు చాలా ఇష్టం కదా.
Yeah, Priyanka గారికి చాలా ఇష్టం. మాకు వంట చేసి పెట్టేది ఆవిడ. ఈవెన్ లలితమ్మ కూడా షాక్ అయింది, ఏంటి సార్ మేడం డైలీ వంట చేస్తున్నారు లోపల Ali.
చపాతీలు మళ్ళీ.
Chapati, she's a very good cook అండి. I love her.
okay
ఆవిడ చేసిన చపాతి, పప్పు అండ్ నా కోసం ఆవిడ అప్పుడప్పుడు పాస్తా చేస్తుంది.
Okay,
She's a very good cook, but నాకు అప్పుడప్పుడు చేసేది. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట ఉన్నప్పుడు షూటింగ్స్ చాలా బిజీ ఉన్నారు కాబట్టి చేయలేకపోతారు. బిగ్ బాస్ లో ఉన్నప్పుడు వాళ్ళ పని అదే, అందరి కోసం వర్క్ చేయడము, వాళ్ళ వర్క్ చేయడము, టాస్క్ ఆడడం అదే కాబట్టి అక్కడ చేస్తున్నారు.
అదే ఫుడ్కి
అండ్ అది ఒక మంచి పాజిటివిటీ కదా మేడం.
అదే సార్, అంటే హౌస్లోకి వెళ్ళిన చాలా మంది అమ్మాయిలు వెళ్ళారు, కానీ అంత వర్క్ ఎవరు చేయలే.
యా,
అంటే ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు కూడా అందరికీ ఫుడ్ చేసి పెట్టేది, గారెలు వేయడం.
అది మీలాంటి ఆడవాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రియాంక గారికి ఓట్ చేసి టాప్ 6 లో తీసుకొచ్చారు.
ఎస్,
అది యాక్చువల్లీ ఆ వంటలక్కని పేరు వచ్చింది కదా, మంచి పాజిటివిటీ ఆవిడికి డెఫినెట్లీ.
ఓకే సార్, మరి టాప్ 5లో ఎవరు ఉంటారు? పోనీ విన్నర్ గారు ప్రియాంక గారు, టాప్ 5లో ఎవరు ఉంటారు మీరు దృష్టి?
ఎస్, టాప్ 5 లో ప్రియాంక గారు ఉంటారు. నేను ప్రాక్టికల్ చెప్తున్నాను ఏదో
ఓకే, నార్మల్గా. ఓకే, మీకు చూసింది కాబట్టి మీరు చూసిన దాని ప్రకారం మీ అభిప్రాయం.
అంటే నేను చూసిన దాన్ని బట్టి అండ్ బయట ఆడియన్స్ కూడా మాట్లాడతారు కదా, డైలీ సోషల్ మీడియాలో చూస్తాము, సో దాన్ని బట్టి చెప్తున్నాను. ప్రియాంక గారు ఉంటారు. యావర్ గారు కొంచెం నాకు అటు ఇటు, బట్ అర్జున్ సార్ ఉంటారు,
ఓకే
మన పల్లవి ప్రశాంత్ గారు ఉంటారు, మన శివాజీ గారు ఉంటారు, అండ్ అమర్దీప్ గారు, యావర్ గారు, అమర్దీప్ గారు ఉంటారేమో,
ఓకే సార్, అందరూ ఉంటారు అంటున్నారు. ఈ వారం ఒక ఎలిమినేషన్ ఉంది కదా మిడ్ వీక్,
అదే నాకు తెలియదు కదా మేడం ముందా.
మాకే తెలుసు అంటారా?
మీకే వస్తాయి అప్డేట్స్, నాకేం రావు నిజంగా. నాకు కూడా అప్డేట్స్ ఎప్పుడు తెలుస్తాయి తెలుసా?
ఇది cut.
లేదు, నాకు కూడా, నేను నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియాలో వచ్చినప్పుడు నాకు కూడా అప్డేట్స్ తెలుస్తాయి.
Okay,
అప్పుడు దాకా నాకు ఎటువంటి అప్డేట్స్ తెలియదు, నేను ఎవరిని అడగను కూడా. I'm not interested. ముందే అయిపోయాక నాకు తెలుస్తాయి కదా.
so okay sir, thank you so much Shivakumar గారు. సో మీ కాలు బాగోకపోయినా నాకు అదే ఇప్పుడు ఇంత టైం ఇచ్చి నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు so thank you so much. మళ్ళీ ప్రియాంక గారు విన్నర్ అయిన తర్వాత కలుద్దాం.
యాక్చువల్లీ అది ఎస్, దానికోసమే ప్రియాంక గారు విన్నర్ అవ్వాలనే కోరుకుంటున్నాము.
ఎస్,
సెలబ్రేషన్స్ అది ఆడియన్స్ చేసుకుంటారు, మేమేం చేయాలి?
కాదు సార్, పార్టీ ఇస్తారా ప్రియాంక గారు విన్నర్ అయితే?
ఆడియన్సే చేసుకుంటారు. డెఫినెట్లీ ఆడియన్స్కి అందరికీ పాట వేస్తాం. మా ఇంటి అడ్రస్ పెట్టి పిలుస్తాను అందరినీ.
చూడండి, శివకుమార్ గారు మాట ఇచ్చారంటే మాటే. నాకు ఫస్ట్ Interview ఇస్తానన్నారు, పాపం అలానే ఇచ్చారు.
Definitely.
ఆయన బాగోపోయినా still. Thank you so much sir, మళ్ళీ కలుద్దాం Priyanka గారు వచ్చిన తర్వాత.
Thank you madam. Definitely. Yes.